ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం నిర్మించిన సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ప్రజా వ్యతిరేక చర్య అని పార్టీ నాయకులు విమర్శించారు. ఈ నేపథ్యంలో కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈ నెల 12న రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో భారీ నిరసన ర్యాలీ నిర్వహించామని మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. పేద విద్యార్థుల భవిష్యత్తు, సాధారణ ప్రజల హక్కులను రక్షించేందుకు ఈ పోరాటం ప్రారంభమైందన్నారు. ప్రతి నియోజకవర్గంలో పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు కలిసి ప్రభుత్వానికి కళ్లు తెరిపించేలా నిరసనలు చేపట్టనున్నారని ప్రకటించారు. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీ పోస్టర్ను విడుదల చేసింది.
నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ప్రభుత్వ రంగంలో వీటిని నిర్వహించాలని ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించి కొన్ని నిర్మాణాలను పూర్తి చేశారు. ఈ తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా చేపట్టడం, ర్యాలీలు చేపట్టడం, ఆ తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. 12వ తారీఖున చాలా పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలోనూ 175 నియోజకవర్గాలు కలిగినటువంటి ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఇన్ఛార్జీలు కానీ, అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ, ఇంకా ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఈ నిరసన ప్రదర్శన నిర్వహించడం ద్వారా కూటమి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ ఈ పోస్టర్ రిలీజ్ను కూడా చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ప్రభుత్వం తక్షణమే వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని, రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.